హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection XL and double XL సైజెస్లో మనకి డైలీ వేర్ అండ్ మనకి పాకెట్ వేర్ మనకి టాప్స్ అనమాట. అండ్ ఇంత మంచి కలెక్షన్ మనకు అందించిన వారు మన గుంటూరు సిటీ మార్కెట్లోని Srilakshmi fashions and matching centre and shop number 219 అండి. అండ్ వీరి దగ్గర మనం ప్రీవియస్లో కూడా so many videos and so many collection అయితే వాచ్ చేసాము. అండ్ పర్చేస్ కూడా మన కస్టమర్స్ అయితే చాలా అయితే వీరి దగ్గర రెగ్యులర్గా పర్చేస్ చేస్తూ ఉంటారు. అన్ని రకాల nighties collection, night dresses collection, T shirts, అలానే మనకి ప్యాంట్స్, ప్లాజో ప్యాంట్స్, అలానే మనకి వచ్చరికి షరారా, అలానే మనకి స్కార్ఫ్స్, చున్నీలు, మనకి లెగ్గిన్లు ఇలా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. అలానే మనకి మ్యాచింగ్ సెంటర్ అని కూడా చెప్పాం కదండి. అండ్ షాప్ నేమ్కి తగినట్టుగా మనకి అన్ని రకాల బ్లౌజ్ పీసులు, లైనింగ్లు, ఫాల్స్, లోపలంగాలు, అలానే మనకి అన్ని రకాల తాళ్ళల్లో కూడా మీకైతే అవైలబిలిటీలో ఉంటాయి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఈ రోజు కలెక్షన్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. షాప్ నెంబర్ 219 అండ్ మనకి సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. వన్స్ అగైన్ షాప్ నేమ్ వచ్చేసరికి Srilakshmi fashions and matching centre. అలానే 2 piece and 3 piece sets కూడా మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. వినాయక చవితికి మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా అందుబాటులో ఉంటాయి. నేను కొన్ని పిక్స్ కూడా మీకైతే షేర్ చేస్తున్నాను. అలానే మనకి వచ్చేసరికి అంబ్రిల్లా ఫ్రాక్స్, మనకి వచ్చేసరికి ప్లస్ సైజెస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. కాటన్ రెడీమేడ్ పటియాలా డ్రెస్సెస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ఇంట్రోలో డిజైన్స్ అయితే వాచ్ చేయండి. కంప్లీట్ డైలీ వేర్, వాషబుల్, అలానే మనకి regular wash and rough and tough useful అనమాట. అండ్ పాకెట్ కుర్తీస్ కూడా మనకైతే అవైలబిలిటీలోనే, సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే వాచ్ చేద్దాం.
హాయ్ అండి, మన షాప్ వచ్చేసి Srilakshmi fashions and matching centre అండి. సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 219.
ఈరోజు కలెక్షన్
ఈరోజు వచ్చేసి మనం XL, double XL umbrella tops అయితే చూపిస్తున్నాం మేడం.
ఓకే.
చాలా తక్కువ ప్రైస్లో చూపిస్తున్నాం అంబ్రిల్లాస్. ఓన్లీ 175 దగ్గర నుంచే స్టార్ట్ చేసి చూపిస్తున్నాం అనమాట. వన్ బై వన్ అయితే చూపిద్దాము.
ఓకే. ఇప్పుడు చూపించేది ఎక్సెలా?
ఇది ఎక్సెల్ అండి.
Okay.
XL plus umbrella top only ₹175 madam.
Only 175 rupees.
Only ₹175. మనకి రేయాన్ క్లాత్ అయితే వస్తుంది. చాలా క్వాలిటీ అయితే చాలా హెవీగా అయితే ఉంది మేడం. అసలు చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాం అనమాట. మొత్తం అంతా కూడా లీఫీ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఓకే.
అలాగే ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
మీకు 4 కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది.
4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదు సెట్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు. ఎలా అయినా ఇస్తాం అనమాట.
Okay. XL size only 175 rupees.
only 175.
Single కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా.
నెక్స్ట్ వచ్చేసి మంచి వైన్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం. వైన్ మీద మనకి చిన్న చిన్న బాంధనీలు అయితే వచ్చాయన్నమాట.
ఓకే.
ఇందులో వచ్చేసి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా అంబ్రిల్లా టాప్ అండి. ఓన్లీ ₹175 ఇది కూడా.
డబుల్ ఎక్స్ఎల్లో ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
XL madam.
ఇది ఎక్సెలేనా? ఓకే.
ఎక్సెల్లో ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ ₹175 అనమాట.
So next collection.
Next కూడా మనకి అంబ్రిల్లా టాపే చూపిస్తున్నాం మేడం. ఇవన్నీ కూడా మనకి వాషింగ్ మిషన్లో వేసుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మనకి కాలేజెస్ పిల్లలకి హాస్టల్కి పంపించేటప్పుడు ఇలాంటి క్లాత్లు అయితే అడుగుతూ ఉంటారనమాట.
ఫుల్ వాషబుల్ అనమాట.
ఫుల్ వాషబుల్ అనమాట. వాషింగ్ మిషన్లో వేసుకున్నా కానీ ఏం పాడవదు అనమాట. ఇది కూడా only 175 rupees umbrella top, XL size వస్తుంది.
XL size only 175 rupees.
XL size, L XL వాళ్ళు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు మేడం. ఓన్లీ 175 రూపీస్ అనమాట.
ఓకే.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
మనకి రామా గ్రీన్ కలర్ ఒకటి, ఇంకోటి వచ్చేసి గ్రే కలర్ ఒకటి వస్తుంది.
మొత్తం 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మేడం. అలాగే మనం వన్ బై వన్ అయితే అన్నీ చూపించేద్దాము. సేమ్ ఇవి కూడా అంతే అనమాట. బాందిని డిజైన్స్ అయితే వస్తాయి.
ఇందాక చూపించిన దానిలోనే కలర్స్ ఇవి కూడా.
ఇవి కూడా 175 రూపీస్ పడతాయి అనమాట.
మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయి. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కూడా మేడం ఇది XXL అని అయితే ఇచ్చారు. సైజ్ అయితే 40, 42 వరకు అయితే వస్తుంది అనమాట. అంబ్రిల్లా టాపు ఓన్లీ 175 రూపీస్లోనే చూపిస్తున్నాం మేడం ఈరోజు కలెక్షను.
ఓకే.
అంటే XXLలో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిద్దాము. ఇది XL size అయితే చూపిస్తున్నాం.
ఓకే.
ఇందులో కలర్స్ అయితే 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
ఇది XL.
4 కూడా మంచి కలర్స్ అనమాట. ఓన్లీ XL ఇవి.
ఓకే. ప్రైస్ వచ్చేసి Only 175 rupees అండి.
175 rupees.
ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది Extra.
Umbrella tops 175 rupees. చాలా లో ప్రైస్లో అయితే ఇస్తున్నాం మేడం. సెట్ వైజ్గా అయినా తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ కూడా మంచి రయాన్ క్లాత్లో రెహరియా ప్యాటర్న్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. మంచి రాణి కలర్ అయితే ఓపెన్ చేసాము. ఈ ఫుల్ వాషబుల్ మేడం. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మంచి కలర్స్ ఉన్నాయి. డార్క్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే. మనం ఓపెన్ చేసింది వచ్చేసి మెజంతా పింక్ కలర్, నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ అండి, పీకాక్ బ్లూ కలర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ అనమాట. ప్యాటర్న్ అయితే చాలా బాగుంది మీకు.
మంచి డార్క్ కలర్స్ మేడం ఇవైతే చాలా బాగుంది అనమాట. సెట్ వైజ్గా ఉన్నా కానీ ఇద్దరు సిస్టర్స్ ఉన్నా కానీ రెండు అయితే తీసుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట.
ఇది ప్రైస్, సైజు?
ఓన్లీ 175 మేడం. ఇది కూడా సైజ్ వచ్చేసి XXL వాళ్ళకి కూడా వస్తుంది మేడం. 42 వరకు అయితే వస్తుంది. 42 ఎబోవ్ అయితే మాత్రం కష్టం అనమాట. 42 లోపు అయితే వస్తుంది అనమాట. అంటే XL వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. XXL అంటే 42 వాళ్ళ వరకు అయితే వస్తుంది.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కూడా XLలో అంబ్రిల్లా టాప్స్ చూపిస్తున్నాం మేడం. ఇది కూడా మనకి చిన్న చిన్న బాందిని డిజైన్స్ అయితే వస్తుంది అనమాట.
మీకు డైలీ వేర్ పర్పస్ కానీ, కాలేజ్ కానీ, ట్రావెలింగ్స్కి కానీ చాలా బాగుంటాయండి. హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది కూడా XL size అయితే వస్తుంది.
XL size వస్తుంది మేడం. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ కూడా 4 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
ఇలా 4 సైజెస్ అంటే 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట.
4 కలర్స్ XL size అండి. మీకు వచ్చేసి ఓన్లీ 175 రూపీస్ అయితే పడుతుంది. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా. లేదు అంటే కనుక గుంటూరు లోకల్లో అయితే తప్పకుండా షాప్ అనేది విజిట్ అవ్వచ్చు.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి అంబ్రిల్లాలోనే మేడం. ఇది చిన్న ఫ్లవర్ అయితే వస్తుంది అనమాట. చాలా చిన్న చిన్న
చిన్న చిన్న ప్రింట్ అనమాట. చాలా బాగుంది మీకు డిజైన్ అంతా కూడా. చిన్నగా ఉండి ఇష్టపడే వాళ్ళకైతే చాలా బెటర్ ఆప్షన్.
ఫ్లోరల్లో అయితే వస్తుంది మేడం. ఇవన్నీ కూడా లైట్ కలర్ చార్ట్ అనమాట. ఈ సెట్ వరకు 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి.
దీనిలో 6 కలర్స్, మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి.
6 కలర్స్ వస్తాయి అన్నమాట.
సో వెంటనే వీడియో చూడంగానే త్వరగా బుక్ చేసుకోండి. రీజనబుల్ ఆఫర్ అనమాట మీకు ఇది.
ఇలా 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
అమ్ముకునే వాళ్ళకి కూడా చాలా బెటర్ ఆప్షన్స్ అయితే ఇస్తున్నాం మేడం. ఓన్లీ 175 రూపీస్ అంటే చాలా తక్కువ అనమాట. డైలీ వేర్కి కానీ వాషింగ్ మిషన్లో వేసుకొని యూస్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది మేడం.
ఓకే.
అలాగే ఫుల్ క్లాత్ కూడా చాలా హెవీ రయాన్ అయితే వస్తుంది అనమాట. క్లాత్ పలుచగా ఉండడం అలాంటిది అయితే ఏముండదు, మంచి క్వాలిటీతో అయితే అందిస్తున్నాము. ఓన్లీ 175 రూపీసే పడుతుంది. ఎక్సెల్ సైజులోనే అంబ్రిల్లా చూపిస్తున్నాం మేడం. ఇప్పుడు చూపించిన దానికంటే ఇంకొంచెం హెవీగా అయితే వస్తుంది అనమాట ఇది. ఇది మనకి రేయాన్ క్లాతే వస్తుంది.
ఓకే.
అలాగే హ్యాండ్స్ కూడా హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయండి.
Okay.
ఇక్కడ అయితే ప్రిల్స్ అయితే వస్తాయి, చాలా ఎక్కువ ప్రిల్స్ అయితే వస్తాయి అన్నమాట. కింద గ్యారా కూడా చాలా లెంత్ అయితే వస్తుంది.
ఓకే.
కింద గ్యారా కూడా చాలా పెద్ద లెంత్ అయితే వస్తుంది. ఇందులో కలర్స్ వచ్చేసి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే.
ఇలా 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 269,
ఓన్లీ 269 రూపీస్ అయితే పడుతుంది.
269 రూపాయలు. చాలా పెద్ద గార వస్తుంది, చాలా హెవీ క్వాలిటీ అయితే ఇస్తున్నాం అనమాట. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇంకొకటి కూడా ఉంది మేడం, సింగిల్గా ఉంది. ఇదైతే ఓపెన్ చేసి చూపించేద్దాము.
ఇది కూడా 269 రూపీస్లోనే సింగిల్ ఉంది.
ఇది కూడా ఓన్లీ 269 సింగిల్ ఉంది.
ఓకే. ఓకే. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. డైలీ వేర్పస్.
అది కాక దీనికి సైడ్ పాకెట్స్ వస్తాయి మేడం. సైడ్ పాకెట్ టాప్స్ అనమాట ఇవి.
ఓకే.
ఇలా సైడ్ పాకెట్ వస్తుంది. ఈ కింద చూపించిన దానికి కూడా సైడ్ పాకెట్ వస్తుంది అనమాట. Side pocket tops, umbrella tops 269 only.
269 rupees. Single కూడా కొరియర్ ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అండి. షాప్కైనా కూడా హ్యాపీగా విజిట్ అవ్వచ్చు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూస్తాం.
కూడా ఎక్సెల్ సైజ్లో ఇంకో ప్యాటర్న్ చూపిస్తున్నాం మేడం, అంబ్రిల్లా టాప్స్ అనమాట. ఇది కూడా సైడ్ పాకెట్ అయితే వస్తుంది.
ఓకే.
ఇందులో వచ్చేసి మనకి హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. కలర్స్ వచ్చేసి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం.
ఓకే.
అలాగే సైడ్ పాకెట్ ఉంటుంది అనమాట ఇది. దీనికి ఇలా సైడ్ పాకెట్ ఉంటుంది.
ఓకే.
ఓన్లీ 269 అనమాట.
269లోనే ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. మీకు ఐస్ బ్లూ కలర్ చాలా లైట్ షేడ్ వస్తుంది. చాలా బాగుంది క్వాలిటీ అయితే కనుక. మీ ఎక్సెల్ కానీ ఫ్రీ సైజ్ అయితే వచ్చింది నాకు తెలిసి.
XL madam, XL size వాళ్ళకైతే వస్తుంది అనమాట, డౌట్ ఏం లేదు.
XL. ఓకే.
ఎక్సెల్ సైజ్లో అంబ్రిల్లాలో చూపిస్తున్నాం మేడం. ఇది కూడా సైడ్ పాకెట్ అయితే ఉంటుంది. మనకి ఇక్కత్ ప్యాటర్న్ అయితే డిజైన్ ప్రింటింగ్ అయితే వస్తుంది అనమాట.
ఓకే. 3/4 హ్యాండ్స్ వస్తాయి.
ఇది కూడా హ్యాండ్స్ 3/4 వస్తాయి మేడం. ఇందులో కలర్స్ కూడా 4 కలర్స్ ఉన్నాయి.
క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉందండి. మీకు డైలీ వేర్ పర్పస్ అయితే చాలా బాగుంటాయి.
చాలా థిక్నెస్ కూడా ఉంది మేడం క్వాలిటీ.
మీకు అలా అని పలుచగా అయితే ఏం లేదు. క్లాత్ అయితే చాలా హెవీ క్వాలిటీ. క్వాలిటీ కూడా చాలా బాగుంది మీకు.
అసలు వేసుకుంటే అవుట్ఫిట్ కూడా చాలా ఉంటుంది మేడం.
ఓకే.
పాకెట్ ఉంది మీకు, పాకెట్ కూడా ఉంటుంది, హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. ఇలా 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 269 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా.
ఎక్సెల్లోనే అంబ్రిల్లా ఇంకో ప్యాటర్న్ అయితే చూపిస్తున్నాం మనం. ఇది కూడా చాలా సింపుల్ గా చాలా బాగుంటది అనమాట. అసలు క్వాలిటీ చాలా హెవీగా అయితే ఉంటుందండి.
ఓకే,
హ్యాండ్స్ కూడా ఇట్లా హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇది కూడా సైడ్ పాకెట్ అయితే అవైలబుల్ గా ఉంటుంది మేడం.
సైడ్ పాకెట్స్ మీకు దొరకాలంటే చాలా కష్టం అండి.
సైడ్ పాకెట్ ఉంటుంది.
సో మీకు రీజనబుల్ ప్రైస్లో మంచి ఆఫర్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సో దీనిలోనే నెక్స్ట్ కలర్ అనమాట, స్కై బ్లూ కలర్.
కలర్స్ కూడా 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి.
ఇది వచ్చేసి మనకి చాక్లెట్ కలర్ వస్తుంది, పింక్ కలర్ షేడ్ వస్తుంది. ఇలా 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు వేసుకుంటే అవుట్ఫిట్ కూడా మీకు చూపిస్తున్నాను అండి. ఎక్సెల్ సైజు, హెవీ రయాన్ వస్తుంది విత్ పాకెట్. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. Only 269 rupees only, plus single కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా. సో నెక్స్ట్ కూడా ఎక్సెల్లోనే మంచి చాక్లెట్ కలర్ అండి. అసలు చాలా బాగుంది డిజైన్ కూడా. మీకు కింద కూడా అంబ్రిల్లా ప్యాటర్నే వస్తుంది విత్ పాకెట్. అన్నీ కూడా 269 రేంజ్లో చూపించేవన్నీ కూడా మీకు పాకెట్ ప్యాటర్నే వస్తాయి. హెవీ రయాన్ అండి, మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సింగిల్ కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అండి. దీనిలో కూడా మీకు 4 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. దీని అవుట్ఫిట్ కూడా మీరు చూస్తున్నారు కదా, వేసుకుంటే చాలా బాగుంది. అసలు గుచ్చుకునే మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. డే అంతా కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఓన్లీ 269 ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ లో చూపిస్తున్నాం మేడం. ఇక్కడ నుంచి కలెక్షన్ అంతా కూడా డబుల్ ఎక్స్ఎల్.
ఇప్పుడు వరకు ఎక్సెల్లో చూస్తారు మోడల్స్ డిజైన్స్ అన్నీ కూడా మీకు తక్కువ రేట్లో 175, 269లో అయితే చూస్తారు.
ఇది
ఇప్పుడు డబుల్ ఎక్సెల్లో
డబుల్ ఎక్స్ఎల్ లో కూడా 269 మేడం.
కూడా 269.
XL double XL రెండు కూడా సైడ్ పాకెటే చూపిస్తున్నాము. ఇది కూడా 269 పడుతుంది.
ఓకే
డబుల్ ఎక్స్ఎల్ పక్కా సైజ్ అయితే వస్తుంది మేడం, అస్సలు డౌట్ పడాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా 44 ఎబోనే కానీ బిలో అయితే రాదనమాట.
ఓకే, ప్రతిదీ కూడా మీకు విత్ పాకెట్ అనేది వస్తుంది. అంబ్రెల్లా ప్యాటర్న్ క్వాలిటీ అయితే హెవీ రేయాన్ అనమాట. ఇదిగోండి డబుల్ ఎక్సెల్ సైజు. మీకు కలర్స్ కూడా 3 colours.
Colours కూడా 3 colours available madam.
Okay, 3 colours అవైలబుల్గా ఉన్నాయండి.
3 కలర్స్ కూడా మంచి కలర్స్ అనమాట. డార్క్ కలర్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఈ వీడియో చూడంగానే మీరు త్వరగా అయితే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్, ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే పెట్టారు. సో నెక్స్ట్ కలెక్షన్. సో ఎక్సెల్లోనే మరో కలెక్షన్ అండి. మొత్తం కూడా హెవీ క్వాలిటీ అండి.
ఈ ప్యాటర్న్ అయితే అసలు చాలా బాగుంది మేడం, చాలా సాఫ్ట్ గా ఉంది. క్వాలిటీ కూడా చాలా హెవీగా అయితే వస్తుంది అనమాట.
మీరు ఒకసారి షాప్కి విజిట్ అయ్యినా హ్యాపీగా తీసుకోవచ్చు. క్వాలిటీ చెక్ చేసుకొని. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఎక్సెల్ సైజు ఓన్లీ 269 రూపీస్కే మీకు ఈ కలెక్షన్ అంతా కూడా చూపిస్తున్నాము. దీనిలో కూడా మీకు 4 కలర్స్ ఉన్నాయి.
అలాగే ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి మేడం. 4 కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
మీరు గుంటూరు లోకల్ వాళ్ళు అయితే
చాలా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు అనమాట. క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ వస్తుంది మనకి. రేయాన్లోనే హెవీ క్వాలిటీ వస్తుంది. సైడ్ పాకెట్
విత్ పాకెట్ ఇవన్నీ కూడా మీకు 269లో చూపించేవన్నీ కూడా విత్ పాకెట్ వస్తుంది. హెవీ రయాన్ వస్తుందండి. ఎక్సెల్ సైజ్ ఇవన్నీ కూడా ఓన్లీ 269.
డబుల్ ఎక్స్ఎల్లోనే ఇంకో ప్యాటర్న్ అయితే చూపిస్తున్నాం madam. Same umbrella side pocket అయితే సేమ్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి చాలా సన్న సన్న డిజైన్ అయితే ఫ్లోరల్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటది క్లాత్ అయితే.
ఓకే
ఇది హ్యాండ్స్ కూడా చూడండి, చాలా పెద్ద హ్యాండ్స్ అయితే గారా వచ్చింది అనమాట. డబుల్ ఎక్స్ఎల్ అనేటప్పటికి హ్యాండ్స్ కూడా చాలా ఫ్రీ సైజ్ అయితే వచ్చింది. అలాగే దీనిలో కలర్స్ కూడా వచ్చేసి 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
ఓకే,
ఇట్లా 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట.
ఓన్లీ 269 రూపీస్ అండి. XXL size ఇప్పుడు చూపించేవన్నీ కూడా మీకు సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయి. మీకు 269లోనే ఇంకా కలెక్షన్ అయితే ఉంది, అది కూడా షేర్ చేస్తాము. వీడియో చూడంగానే అయితే త్వరగా బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి పింక్ కలర్ మీద ఫ్రీ సైజ్ అయితే వచ్చిందండి మీకు.
డబుల్ ఎక్స్ఎల్ మేడం ఇది కూడా.
హెవీ, ఇవి మీకు XXLలోనే ఫ్రీ సైజ్ అనమాట. 269 rupees only. Heavy quality అనమాట. మీకు క్వాలిటీ డిజైన్స్ కూడా చాలా మారుతూనే ఉన్నాయి. దీనిలోనే కలర్స్ అనమాట. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. Only 269 rupees. So next one వచ్చేసి డార్క్ ఆనియన్ కలర్ అండి. మొత్తం కూడా మీకు ప్రింట్స్ డిజైన్స్ అన్నీ కూడా మారిపోతున్నాయి. హెవీ క్వాలిటీ అనమాట, ఎవరూ మిస్ అవ్వద్దు. సో దీనిలోనే XXL size 269 rupees. దీనిలోనే 4 కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉందండి. మనకి లైట్ గ్రీన్ వస్తుంది, చాక్లెట్ కలర్, ఇంకా స్కై బ్లూ కలర్ అనమాట. సో ఇది వచ్చేసి వేరే డిజైన్ వస్తుంది. XXL only 269 rupees. Next వచ్చేసి
ఇది డబుల్ ఎక్స్ఎల్లోనే ఇంకో ప్యాటర్న్ చూపిస్తున్నాం మేడం. ఇది కొంచెం డిఫరెంట్గా అయితే వస్తుంది అనమాట.
ఓకే,
మనకి నెక్ అయితే రౌండ్ నెక్ వస్తుంది. నెక్ దగ్గర అంతా కూడా ఇట్లా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్ మీద మనకి షుగర్ స్టోన్స్ అయితే వస్తాయి.
lace work. Okay
అలాగే ఇక్కడ థ్రెడ్స్ అయితే ప్రొవైడ్ చేశారు మేడం షో కోసం. అట్లాగే సైడ్ అమ్మటే రోప్స్ కూడా ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి.
ఓకే,
హ్యాండ్స్ ఎడ్జ్లో కూడా మనకి ఇట్లా లేస్ అయితే ప్రొవైడ్ చేశారు అనమాట, థ్రెడ్ వర్క్ లేస్.
సేమ్ మనకి బార్డర్లో కూడా ఇదే వర్క్ అనేది వచ్చిందండి. కింద బార్డర్కి మనకి హ్యాండ్స్ దగ్గర నెక్ ప్యాటర్న్ దగ్గర ఇలాగే లేస్ వర్క్ అయితే వచ్చేసింది. దీనిలోనే కలర్ కాంబినేషన్స్ కూడా మీకు 4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో వీడియో చూడంగానే త్వరగా బుక్ చేసుకోండి. దీని ప్రైస్ ఎంత అండి?
దీని price 289 madam,
289 rupees only.
double XL.
XXL 289. So next కూడా XXLలోనే కలెక్షన్ అనమాట. ఓన్లీ 269 రూపీస్ అయితే పడుతుందండి. ఫ్రీ సైజ్ మీకు XXL అంటే పక్కా వస్తుంది సైజ్ అయితే. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి మీకు. ఇలా umbrella pattern with pocket, heavy rayon with pocket అయితే వస్తుంది. XXL size. దీనిలోనే కలర్స్ ఇవన్నీ కూడా మీకు దీనిలో 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Only 269 rupees plus shipping అనేది ఎక్స్ట్రా పడుతుంది.
అలాగే సింగిల్గా ఉన్నాయి మేడం. ఇవి డిజైన్స్ మారుతాయి అనమాట. సింగిల్గా ఉన్నాయి, అవి కూడా చూపించేస్తున్నాను With pocket.
Same fabric with pocket. Okay, దీనిలోనే కలెక్షన్ అనమాట. మీకు 269 rupees only, XXL size.
చూసారు కదండి, ఈ రోజు కలెక్షన్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా హెవీగా అయితే ఉందన్నమాట. మనం వాషింగ్ మిషన్ లో వాడే వాళ్ళు అయితే చాలా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. చాలా మంది అడుగుతారు, ఇది వాషింగ్ మిషన్ లో పాడవుతుందా క్లాత్ అని.
Full washable.
అసలు పాడవదు అనమాట. Full washable. చాలా హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మంచి క్వాలిటీ, సైడ్ పాకెట్స్, ఓన్లీ 269 రూపీస్లోనే ఇస్తున్నాము XL, double XL. అలాగే 175 రూపీస్లో ఇచ్చేవి కూడా ఎక్సెల్ సైజ్ పక్కా వస్తాయండి. అవి కూడా చాలా మంచి క్వాలిటీ అనమాట. ఎవరైతే మిస్ చేసుకోకుండా ఈ ఆఫర్ని అయితే యూస్ చేసుకోండి.